హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక ఫోన్ వచ్చింది. నేను వాళ్ళని ఎంత ఆత్మీయంగా ప్రేమించాను, ఎంత నిజాయితీతో, ఎంత ధర్మంగా ప్రేమించాను మేడం. వాళ్ళు కనీసం నాకు ఒక ఫోన్ కూడా చేయలేదు. కనీసం వాట్సాప్లోనన్నా wish you happy new year పెడితే నాకు ఎంత సంతోషంగా ఉంటుంది. ఆ కుటుంబంలో నేను పుట్టలేదా? అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్యలో నేను అంతా ఫ్రెండ్షిప్ చేశానని కొందరు, నేను ఆ కుటుంబంలోనే పుట్టాను, మాకు రిలేషన్షిప్స్ ఏమైనాయి అని. చూడు నాన్న, ఎంత ప్రేమగా ఉన్నోళ్లే నిన్ను పలకరించలేదన్నప్పుడు ఈ భూమిలో నువ్వు బ్రతుకుతున్నావు, భూమికి ఏనాడైనా కృతజ్ఞత చూపించావా? నీలో మూలాధారం ఉంది, నీలో వాటర్ ఉంది, విశ్వంలో వాటర్ని రోజూ తాగుతున్నావు, ఏదైనా కృతజ్ఞత చూపించావా నాన్న? సూర్యుడు రోజూ వస్తున్నాడు, సూర్యలక్ష్మి చేతనే మనకింత ఆహారం వస్తుంది, ఎనడైనా సూర్యుడికి దండం పెట్టి కృతజ్ఞత చెప్పుకున్నావా నాన్న? అనాహత చక్రము గాలి, విశ్వంలో ఉన్నటువంటి గాలిని నువ్వు పీల్చుకోకపోతే నువ్వు చచ్చిపోయినట్టే. అయినా గాలికి ఎనడన్నా కృతజ్ఞత చెప్పుకున్నావా నాన్న? విశుద్ధి చక్రము యాక్టివేట్ కాకపోతే మన కమ్యూనికేషనే లేదు కదా. ఎనడైనా ఆకాశానికి, ఆత్మకు, పరమాత్మకు, ఈశ్వ చైతన్య శక్తికి కృతజ్ఞత చెప్పుకున్నావా నాన్న? ఇవాళ నీవు గ్రీటింగ్స్ చెప్పలేదని నీవు బాధపడుతున్నట్టుగానే ఈ విశ్వం కూడా మన గురించి బాధపడుతుంది కదా. బాధపడుతూ ఇవ్వడం మానేసిందా? ఇస్తూనే ఉంది. అదే విశ్వరహస్యము. ఇవ్వకపోయినా ఇవ్వడమే నిజమైనటువంటి కృతజ్ఞత, ప్రేమ. ఇవ్వడం కాదు, తీసుకోవడం కాదు, ఇవ్వడం నేర్చుకోండి.